Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు నేనైతే ఒక స్పెషల్ ప్లేస్లో ఉన్నా అని చెప్పాను కదా. ఇందాక కూడా మనం ఎన్నో రెసిపీస్ చూసాం ఇవాళ. అండ్ ఇవాళ ఇంకొక స్పెషల్ రెసిపీతోని ప్రస్తుతం మనమైతే వసంత యోగా అకాడమీలో ఉన్నాం. మనతో పాటు వసంత లక్ష్మి మేడం ఉన్నారు. అంటే ఇక్కడ నాకు కనిపించే ఇంగ్రీడియంట్స్లో మాత్రం నాకు ఎట్లా అంటే ఒక మంచి హెల్తీ ఫుడ్ అయితే తినబోతున్నాను నేను ఇవాళ. ఆ గ్యారంటీ అయితే ఉంది, అది మీకు కూడా చూపించబోతున్నాను. మరి అసలు ఇక్కడ కనిపించే ఐటమ్స్ ఏంటి, మరి ఏం చేయబోతున్నారు ఏంటనేది తెలుసుకుందాం. weight loss గురించి అన్నారు, కానీ ఇక్కడ నాకు weight loss కంటే ఎక్కువ నాకు క్రేవింగ్స్ ఎక్కువ అవుతుంది, ఇందులో ఏదైతే తీసుకొని తినాలన్నట్టుంది. సో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మేడం, అప్పటి నుంచి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ని నేను కంట్రోల్ చేసుకుంటున్నా.
చేసుకుంటున్నావా?
అబ్బా తినేయాలి తినేయాలి, ఎందుకంటే ఫ్రూట్స్ చూడగానే ఒక ఎంతూజియాస్టిక్ ఫీలింగ్ వస్తుంది, తినేయాలి తినేయాలి అని చెప్పేసి.
ఎస్,
మరి ఈరోజు మా ప్రేక్షకులు ఏం చెప్తున్నారు?
యా, టేస్టీగా తినచ్చు, చాలా ఈజీగా బరువు తగ్గొచ్చు అన్న ఒక రెసిపీని చూపిస్తున్నాను. మనం బయట రోడ్డు సైడ్ వెళ్తూ ఉంటే ఫలూడా బండి చూస్తే మనకు మనసంతా అటు వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే, అటు వెళ్ళిపోతూ ఉంటుంది. కరెక్ట్.
సో ఫలూడాలో ఐస్ క్రీమ్ యూస్ చేస్తారు, తర్వాత స్వీట్స్ ఎక్కువ యూస్ చేస్తారు, షుగర్ ఎక్కువ యూస్ చేస్తారు.
అవును
దానివల్ల మనకి చాలా మంచిది కాదు. కలర్స్ కూడా ఎక్కువ యూస్ చేస్తారు. సో అది అన్హెల్దీ. డైలీ తిన్నారంటే వెయిట్ పెరుగుతారు.
అవును,
సో ఆ ఫలూడా తిన్న ఫీలింగ్ తోటి వెయిట్ తగ్గడానికి మనకు ఒక మంచి డిన్నర్ ఆప్షన్ లాగా ఉండడం కోసము, లేదా ఈవినింగ్ స్నాక్ ఆప్షన్ లాగా ఉండడం కోసము, పిల్లలకి ఫ్రూట్స్ డైరెక్ట్గా ఇచ్చినా చాలామంది ఇష్టపడరు. సో వాళ్ళకి ఫ్రూట్స్ కూడా అలవాటు చేయడం కోసం the best fruit ఫలూడాని చూపిస్తాను ఇప్పుడు.
ఇష్టపడు నిజంగా. ఓకే
ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి చేసేసుకోవచ్చు.
okay
ఏ ఫ్రూట్నైనా కూడా మనం చక్కగా యూస్ చేసి చేసేసుకోవచ్చు.
okay.
ఇప్పుడు మనం ఇక్కడ ఇంగ్రీడియంట్స్గా యాపిల్ తీసుకున్నాము, banana, grapes, sapota, seasonal fruits ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, మస్క్ మిలన్, వాటర్ మిలన్ అలా కూడా.
Grapes, support,
తర్వాత పొమగ్రనేట్, కొంచెం టేస్ట్ కోసము టూటీ ఫ్రూటీ.
pomegranate.
మెయిన్ మన ఎండాకాలం మనకు బాడీ బాగా హీట్ అయిపోతూ ఉంటుంది కదా, బాడీని చలవ చేయడం కోసము, డైజెస్టివ్ సిస్టమ్ బాగా వర్క్ చేయడం కోసము, at the same time fibre బాగా ఉండి వెయిట్ తగ్గాలి అంటే మనకు సబ్జా సీడ్స్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
అవును, ఓకే. వాటర్లో కూడా తాగుతూ ఉంటారు చాలామంది సమ్మర్స్లలో.
ఎస్, అలా సబ్జా సీడ్స్ డైరెక్ట్గా తీసుకోవడానికి కూడా కొంతమంది ఇష్టపడరు. ఇలా యాడ్ చేసేసామంటే బాగా తినేస్తారు.
అదే కరెక్ట్.
సో సబ్జా సీడ్స్, తర్వాత టేస్ట్ కోసము మనం కొంచెం కాజు తీసుకున్నాం.
ఓకే, ఇందులో మనకి ఏమేమి వైటమిన్స్ అండ్ ఫైబర్స్ వస్తాయి మ్యామ్?
ఎస్ మా, మనకు వైటమిన్ సి, వైటమిన్ బి వస్తుంది. డైటరీ ఫైబర్ చాలా బాగా ఉంటుంది. హనీలో అయితే మనకు వైటమిన్స్ చాలా బాగుంటాయి. మెయిన్ ఇంగ్రీడియంట్ హనీ కూడా. టేస్ట్ కోసం మనం అవుట్ సైడ్ షుగర్స్ ఏది తీసుకోవడం లేదు, హనీ ఒక్కటే వాడుతున్నాము.
హనీ ఒకటే వాడుతున్నాం, దానికి ఆల్టర్నేటివ్.
దట్టు ఈ ఎండాకాలం చలవ చేస్తుంది మనకు, ఎప్పుడు కూడా టేస్టీగా చల్లగా తినాలన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ను కూడా ఇక్కడ కవర్ చేసేసుకోవచ్చు.
చల్లగా తినాలనిపిస్తుంది. అవును. ఓకే, సో ఎలా చేసుకోవాలి మేడం ఇది?
ఎస్ మా, మనం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ సబ్జా సీడ్స్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకుందాం.
ఓకే,
జస్ట్ ఒక 10 మినిట్స్ ముందు మనం సోక్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత లేయర్స్ లేయర్స్గా ఆల్ ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం.
ఓకే.
లేయర్ లేయర్గా యాడ్ చేసుకుందాం. Yes, next banana.
Yes, yeah, grapes. Next colour కోసము ఫస్ట్ మనం పొమగ్రనేట్ యాడ్ చేద్దాము.
పొమోగ్రనేట్. ఓకే.
పిల్లలకి అట్రాక్టివ్గా ఉండాలి కదా, కలర్ఫుల్గా ఉంటే ఇష్టంగా తినేస్తారు.
కలర్‌ఫుల్‌గా ఉంటుంది. అవును. అది కూడా కరెక్ట్. అంటే మనం ఏదైనా కలర్‌ఫుల్‌గా పెట్టామనుకోండి, అది ఎలా ఉన్నా సరే వాళ్ళు అట్‌లీస్ట్ ట్రై అన్నా చేస్తారు.
ఎస్, ట్రై చేస్తారు అట్లీస్ట్.
అవును.
పిల్లలకి కావాలి అనుకుంటే మనం ఐస్ వాటర్ తోటి సబ్జా సీడ్స్ సోక్ చేసుకున్నామంటే కొంచెం చల్లగా కూడా ఉంటుంది.
ఓకే.
ఇంకా కావాలి పిల్లలకి ఇంకొంచెం టేస్ట్ కావాలంటే బాదం నైట్ నానబెట్టేసి అది మిక్సీ చేసేసి ఆ మిల్క్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది.
హ్మ్. ఓకే. వావ్!
మళ్ళీ మనం ఇక్కడ సబ్జా యాడ్ చేసుకుందాం. సబ్జా ఇందులో ఎంత తీసుకున్నా సరే మనకు చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. నెక్స్ట్ మళ్ళీ అన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసేద్దాం. పొమగ్రనేట్ అసలు చూసావా ఎంత కలర్ఫుల్గా ఉందో,
అవును. నిజంగానే మ్యామ్. అంటే చూస్తూనే అంటే తినాలనిపించేస్తుంది అంత విధంగా ఉంది. సో, మీ పిల్లలు ఎవరైతే అసలు ఫ్రూట్స్ నార్మల్‌గా ఇచ్చినప్పుడు తినలేరనుకోండి, ఇట్లా ఇవ్వండి. వాళ్ళే ఎచ్చుకు మమ్మీ నాకు ఇంకొకసారి చేసి ఇవ్వవా అని అడుగుతారు.
చేసి ఇవ్వవా అని అడుగుతారు. రియల్లీ కలర్ఫుల్గా ఉంటుంది.
వావ్!
నెక్స్ట్ మనం
సో, మీరు ఇందాక ఇంకో టిప్ కూడా చెప్పారు. లైక్ బాదం మిల్క్‌తోని కూడా చేసుకోవచ్చు నైట్ సోక్ చేస్తే. అది ఇంకా బెనిఫిషియల్ అవుతుంది కదా మ్యామ్ పిల్లలకి.
కదా పిల్లలకి ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా చాలా బాగుంటుంది, ప్రోటీన్ కూడా చాలా బాగా వస్తుంది.
అవును.
మనకు ఫలుడా సేమ్ అపీరెన్స్ వచ్చేస్తుందా?
అవును. అంటే జస్ట్ మనకేందంటే ఇందులో అన్ని హెల్తీ ఇంగ్రీడియెంట్స్.
సేమ్ ఇలానే వేసిస్తారు కదా.
ఎలాంటి ఔట్ సైడ్ షుగర్స్ కానివ్వండి, ఐస్ క్రీమ్స్ కానివ్వండి ఏమీ లేవు. అండ్ అలాగే మనం ఇందులో షుగర్ కూడా యాడ్ చేయలేము. దానికి సంబంధించిన ఎలాంటిది యాడ్ చేయలేము. జస్ట్ మనకి కొంచెం ఫ్లేవర్ కోసము అది కూడా healthy ingredient honey add చేస్తాం.
honey Add చేసుకుంటున్నాం అంతే.
వావ్! అబ్బా! నిజంగానే ఇందులో ఇట్లా ఒక స్పూన్ వేసేసుకొని తినేసేయచ్చు. అంత బయట మార్కెట్లో ఎలా అయితే దొరుకుతుందో మనకి ఎగ్జాక్ట్ అంతే ఉందని చెప్పుకోవచ్చు.
అంత యా, ఇంతేమా మన ఫ్రూట్ ఫలూడా రెడీ అయిపోయింది.
వావ్!
మీరు అవుట్ సైడ్ నుంచి చూసినా కూడా మనకు సేమ్ అంతే కలర్ఫుల్గా కనిపిస్తుంది.
వావ్! అన్ని కలర్స్. అవును.
సేమ్ టేస్ట్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా ఉంటుంది. Very healthy. ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో వాళ్ళకి the best sweet అని చెప్పొచ్చు. తర్వాత స్వీట్స్ని మిస్ అవుతూ ఉంటారు,
అవును. క్రేవింగ్స్ అవుతుంటే కానీ తినలేరు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు యాక్చువల్లీ.
తినకూడదు. ఎస్, అలాంటప్పుడు మనం ఇలాగ ఒక ఫలూడా చేసేసుకున్నాం అనుకో, ఫిల్ అయిపోతుంది, పొట్ట ఫిల్ అయిపోతుంది, మైండ్ కూడా ఫిల్ అయిపోతుంది.
అవును.
ఈ సమ్మర్కి సబ్జా ఇవంతా బాగా వాడుతున్నాం కాబట్టి చలవ కూడా చేస్తుంది. ఎస్, టేస్ట్ చేస్తామా?
ఓకే. ఎస్.
చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఫ్రూట్స్ వచ్చేలాగా అన్ని లేయర్స్ కలిపాం కాబట్టి ఆల్ ఫ్రూట్స్ వస్తున్నాయి.
ఫలూడా కంటే, బయట తినే ఫలూడా కంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
నిజంగానే మ్యామ్.
పిల్లలైనా సరే చాలా ఇష్టపడతారు.
అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే స్వీట్ లేదు అనేది అనిపించట్లే, because already ఫ్రూట్స్లలో కొంచెం స్వీట్ ఉంటుంది.
స్వీట్ ఉంటుంది,
మనం హనీ యాడ్ చేయడంతో ఇంక ఎక్స్ట్రా అడిషనల్ స్వీట్నెస్ అనేది ఈజీగా వచ్చేసింది. సో ఇది ఎలాంటి వాళ్ళైనా తీసుకోవచ్చు, ఏజ్ ఎక్కువ ఉన్నా సరే తీసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ మాత్రం ఉండవు, సైడ్ బెనిఫిట్సే ఉంటాయి.
ఉండదు. Very healthy weight loss recipe అని చెప్పొచ్చు. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. That sabja seeds నచ్చని వాళ్ళు ఇలా చేసుకుని కనుక ట్రై చేశారంటే ఖచ్చితంగా తినేస్తారు. అసలు సబ్జా తిన్న టేస్టే తెలియదు మనకి.
అసలు అది అనిపించట్లేదు, ఎందుకంటే వాటర్లో తీసుకుంటే కొంతమంది ఇష్టపడరు. ఇట్లా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇంకొక ఇలాంటి గ్లాస్ ఇంకోటి ఎక్స్ట్రా కూడా తినేస్తారు, అంత బాగుంది టేస్ట్. బయట మనకి మార్కెట్లో మంచిగా దొరకదు కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you ma'am, thank you so much. So చూసారు కదా, మీరు కూడా ట్రై చేసి మరి మీకు ఎలా కుదిరింది అండ్ మీకు ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ వచ్చాయి ఏంటి అనేది కింద కమెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తుండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.